ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, గ్రామ పెద్దలు, ఎరకనపాలెం ప్రజలందరికీ, అలాగే పాత్రికే పాత్రికేయులకు, ఐసిడిఎస్ సిబ్బంది, అంగన్వాడీ వర్కర్స్, స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోషణ పక్వాడా అనేది పోషణ అభియాన్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభం అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో పదిహేను రోజుల పాటు పోషకాహారం గురించి మన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే లబ్ధిదారులు అంటే ఇక్కడ మన గర్భవతులు, బాలింతలు, అలాగే మన అంగన్వాడికి వచ్చే పిల్లలు, వీళ్ళందరికీ కూడా మనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే పోషకాహారాన్ని ఇస్తున్నాయో దాని తాలూకా వివరాలు, అలాగే అవి ఏ విధంగా మనం కన్జ్యూమ్ చేయాలి, అంటే ఏ విధంగా గర్భవతులు బాలింతలకి అవి ఆ పోషకాహారం తీసుకోవాలి అని అనేక విషయాలు ఈ పోషణ పక్వాడలో భాగంగా ఈ పదిహేను రోజుల పాటు జిల్లా స్థాయిలోను, మండల స్థాయిలోను, అలాగే అంగన్వాడీ స్థాయిలోను, సచివాలయం స్థాయిలోను అనేక కార్యక్రమాలు షెడ్యూల్ ప్రకారం షెడ్యూల్ ప్రకారం విభజించుకుని ఈ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగానే ఈరోజు ఎరకనపాలెం ప్రాంతంలో ఉన్న మన గర్భవతులు, బాలింతలకి అందరికీ కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి ఏంటంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా ప్రెగ్నెంట్ లేడీస్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, లేదంటే మనకి ఏంటంటే బ్లడ్ ఎక్కువ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఆ బ్లడ్ లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. అందుకని ఈ సంపూర్ణ పోషణ కిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మనకి చిక్కీ అవనివ్వండి, మిల్క్, ప్రతి ఒక్కటి కూడా మీకు ప్రోటీన్స్, విటమిన్స్ వచ్చే ఫుడ్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు కూడా మనకి ఈ సంపూర్ణ పోషణ కిట్ ద్వారా టేక్ హోమ్ రేషన్ అనేది మా రీసెంట్గా మనకి పెట్టడం జరిగింది. సో అది కూడా ప్రెగ్నెంట్ లేడీస్కి అలాగే బాలింతలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఇవన్నీ తీసుకుంటే, ఇవన్నీ తినడం వల్ల మనకి ప్రతి ఒక్కటి కూడా మీకు ఎక్కువ ఎనర్జీ, అలాగే మనకి ఈ రక్తహీనత అనేది లేకుండా మన అందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవన్నీ తిని మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.